అండి చూస్తున్నారా, ఇది మేకప్ బాక్స్ అండి. సో మీరే చూడండి, ఇది దుబాయ్ మేకప్ బాక్స్. సో అందుకనే ఇది చాలా చాలా పెద్ద సైజులో ఉంటుందండి బాక్స్. ఇక్కడ రేటుకే మనకి అక్కడికే చాలా చేంజ్ వస్తుంది కదా. ఇదేమో అద్దం అండి, చాలా చాలా పెద్ద అద్దం వచ్చింది. ఇవి చూస్తున్నారు కదా మనకి, ఇవన్నీ కూడా కలర్స్. చాలా పెద్ద బాక్స్ అండి ఇది. మనకి సైడ్ ఏమో ఇలా వస్తూ ఉంటాయండి సైడు. ఇక్కడేమో మనకి అండ్ ఐస్కి కళ్ళుకేసుకునే ఇవి. సో ఇవేమో బుగ్గలకి వేసుకునేయండి. చూస్తున్నారు కదా మనకి, చూస్తున్నారు కదా ఈ సైడ్ అండి, ఈ సైడ్ కూడా కలర్స్ ఇవి మనం బుగ్గలకి వేసుకునేవి. సో ఇదేమో మనకి కళ్ళుకేసుకుని. సో ఇక్కడ కూడా కలర్స్ చాలా వచ్చినాయి కదండి. చాలా చాలా పెద్ద బాక్స్ అండి మేకప్ బాక్స్, చాలా చాలా పెద్దదండి బాక్స్ అంతా. ఇంకా సైడ్ అంతా కూడా ఓపెన్ అవుతాయి. బటన్ అది మనం యూస్ చేయకపోతే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ కింద వస్తుందండి మనకి, యూజ్ చేస్తూ ఉండాలి. మనకి ఇక్కడ రేటుకి అక్కడ రేటుకి చాలా తేడా ఉంటుంది కదండి. చూస్తున్నారు కదా ఇవి కూడానండి. అసలు నేనైతే యూస్ చేయలేదు, ఎక్కువ అన్నీ కూడా అలాగే ఉండిపోయాయి కదా. ఇక్కడ దీనికి కూడా పౌడరేనండి, ఫస్ట్ చూపించాం కదా మీకు. దీంట్లో కూడా పౌడర్ కలర్స్ ఎక్కువ ఉంటాయండి. మనం పౌడర్ బుక్కకి వేసుకుని అవినండి. ఇవి కూడా అంతే 2 మోడల్స్ కింద వచ్చినాయి కదా. ఇది కింద కూడా ఎక్కువేనండి పౌడర్ అవి ఎక్కువ మనకి. సో నేను అసలు యూస్ చేయలేదండి. చూస్తున్నారు కదా ఇవి మనకి బ్రషెస్ అండి. బ్రషెస్ వేసుకుని వీటిలో కూడా కలర్స్ వచ్చినాయి కదా. ఇవి మనము పౌడర్ అయ్యి ఇలా ఉంచుకుని వేసుకుని బ్రష్ అండి. ఈ బ్రష్లో దీనికి మనకి మళ్ళీ 2 మోడల్స్ ఇచ్చాడండి. 2 మోడల్స్కి మళ్ళీ బాక్స్ కింద ఇచ్చాడు.
చాలా చాలా పెద్దదండి. ఇంకా ఓపెన్ అవుతుందండి, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకొకటి అండి, ఇది లిప్టిక్స్ అండి ఇక్కడ. సో మనకి కళ్ళుకేసుకునేదండి ఇది, కళ్ళుకేసుకునేదండి ఇది. మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ లిప్టిక్స్ కలర్స్ వచ్చినాయి. సో మళ్ళీ దీనికి కూడా ఆల్రెడీ ఒక బ్రష్ వచ్చింది, చిన్న బ్రష్ అండి ఇది. సో చూస్తున్నారు కదా, చిన్న బ్రష్. ఇవి కళ్ళుకేసుకునేయండి. చూస్తున్నారు కదా, హైలైనర్ అండి ఇది, కళ్ళుకేసుకునేది. అది కూడా ఇక్కడ బాక్స్లో పెట్టుకునేలాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మొత్తం బాక్స్ అంతా కూడా చాలా చాలా పెద్ద సైజు బాక్స్ అండి, మేకప్ బాక్స్ ఇది. మనకి ఇక్కడ కన్నా మనకి కువైట్లో, దుబాయ్లో మనకి చాలా బాగుంటాయి కదండి మేకప్ బాక్స్ అంటేనే. కానీ ఇవి బయటికి వెళ్ళడానికి కూడా మనం ఒక పెద్ద బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మన మొత్తం ఫ్లవర్ లాగా ఉంది కదా.